హాయ్ అండి, ఈరోజు మనం ఇడ్లీకి పప్పు నానబెట్టుకుందామండి. ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాస్కి 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ పోసుకోవాలండి. 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ పోసుకున్నాం కదండి. ఈ రెండు ఇప్పుడు కడిగి నానబెట్టుకుందామండి. ఒక 4 అవర్స్ 5 అవర్స్ కడిగి నానబెట్టుకుందాము. ఈ పప్పు మేము సూపర్ మార్కెట్ నుంచి తెస్తామండి. మేము తొక్కపప్పే వాడతాము. ఈ రెండు కడిగి నానబెట్టుకుందామండి. పప్పు ఇలా నానింది కదా, ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుక్కుందామండి. చూడండి, పప్పు ఇలా నానింది కదా, నాని ఇది శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడు గ్రైండర్ వేసుకుందామండి. గ్రైండర్లో వేసేసుకుందాం. పిండి ఇలా అయింది కదా, పిండి తీసేసుకుందాం. ఇడ్లీ రవ్వ కలుపుకుందామండి. ఇడ్లీ రవ్వ కూడా 5-6 సార్లు కడుక్కున్నానండి. ఈ ఇడ్లీ పప్పు, ఇడ్లీ కడిగిన నీళ్ళు, తర్వాత పప్పు కడిగిన నీళ్ళు అన్నీ బకెట్లో వేసుకుని మొక్కలకి వేసుకుంటే ఇంకా మొక్కలు బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, ఓకేనండి. పప్పు గ్రైండర్ తీసేసుకున్నామండి. ఇది గిన్నెలో వేసేసుకున్నాము. ఇది ఓవర్ నైట్ అంతా ఇలాగే పులి పెట్టుకోవాలండి. తర్వాత పులిసిన తర్వాత చూద్దామండి.
ఇడ్లీ పిండి పులిసిందో లేదో చూద్దామండి. నైట్ వేసుకుని రూమ్ టెంపరేచర్లో ఉంచేసాం కదా, ఇడ్లీ పిండి పులిసిందో లేదో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు ఎంత కావాలో అంతే తీసుకుని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి.
మార్నింగ్ ఇడ్లీ పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు కొబ్బరి చట్నీ చేసుకుందాం. చూడండి, ఇందులో ఒక స్పూను, ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకున్నాం, ఒక వెల్లుల్లి, కొత్తిమీర, కొంచెం చింతపండు, కొబ్బరి అండి, శనగపప్పు. చూసారండి, శనగపప్పు. ఇవన్నీ కలిపి మిక్సీ వేసేసుకుందామండి. చూడండి, చట్నీ ఇలా అయిపోయింది కదా. ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలండి. ఇందులో కొబ్బరి, శనగపప్పు, కొద్ది చింతపండు, ఒక వెల్లుల్లి, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పెట్టానండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి.
చట్నీ తాలింపు వేసానండి. ఇప్పుడు ఇడ్లీ చూద్దామండి, ఇడ్లీ ఎలా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో, ఎంత మెత్త మెత్తగా దూదిలా వచ్చింది కదండి. ఇడ్లీ మార్నింగ్ మంచిదండి, ప్రోబయోటిక్ అండి, కడుపుకి బాగుంటుంది, డైజెషన్ తొందరగా అవుతుంది, ఎనర్జీ తొందరగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు బౌల్లో వేసుకుందామండి. ఓకేనండి.